ఈరోజు మనం నవవిధ భక్తి మార్గాల్లో ఆత్మనివేదన భక్తికి ప్రతినిధి అంటే శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, దాస్యం, వందనం, సఖ్యం, ఆత్మనివేదనం. ఆత్మనివేదనం భక్తికి ప్రతినిధి బలిచక్రవర్తి. శ్రీమన్నారాయణుడు వచ్చి మూడు అడుగులు ఇమ్మని చెప్పి అడిగితే తన గురువు శుక్రాచార్యులు వద్దన్న అడ్డుపడ్డా కూడా ఆయన ఒకటే మాట చెప్పాడు బలిచక్రవర్తి, ఈ భూమి అంతా ఎవరిది? శ్రీ మహావిష్ణువుది. ఆయన పంచి తలా ఒక పరిపాలించి మీరు రాజులుగా ఉండండి అని చెప్పి అన్నారు. ఆయన భూమిని ఆయన దానం పడితే ఆయన చెయ్యి కింద నా చెయ్యి పైన ఇచ్చే అవకాశం నాకు కల్పించాడు గురువు గారు. ఎంతోమంది రాజులు ఈ భూమి మీద పుట్టారు, వాళ్ళ పేర్లు కూడా లేవు. నేను భగవంతుడికి ఆయనకి మూడు అడుగులు ఇచ్చి తప్పకుండా నేను ఆయన అనుగ్రహం పొందుతాను, చరిత్రలో మిగిలిపోతానని ఆయన శ్రీమన్నారాయణుడికి ఆయన మూడు అడుగులు ఇస్తాడు. ఆయన ముల్లోకాలలో ఆక్రమిస్తాడు అనమాట. స్వస్తి.